Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. చూడండి, ఇదైతే కలర్ షర్టు. ఈ జేబులో ఇంక్ అయితే కారిపోయిందండి. ఇదిగోండి, జేబులో వచ్చేసి ఆల్రెడీ మనకి కస్టమర్ అయితే ఇప్పుడే అరగంట కిందటే ఇంకు అంటుకపోయింది, క్లీన్ చేయనని తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇలా చేయి పెట్టేస్తే అలా అంటుకపోతుంది, చూస్తారు కదా. ఇది వచ్చేసి కలర్ షర్ట్ ఉందండి, కనబడుతుంది కదా. మనం దీన్ని క్లీన్ చేద్దాం. ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ముందుగా అయితే నేను దీన్ని ఒక పది నిమిషాలు వాటర్లో పెట్టేసి నానబెడతానండి. నార్మల్ వాటర్, మీరు ఎక్కువ ఏం వేయద్దు, నార్మల్ వాటర్లో చేయండి. నార్మల్ వాటర్లో ఇలా పెట్టండి. ఓకే అండి, నేనైతే ఒక మగ్గులో వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, ఈ ఇంకు పడిపోయిన ప్లేస్ని మనం వాటర్లో ఒక పది నిమిషాలు డిప్ చేస్తాం. ఎందుకంటే క్లాత్ నానిపోతే మనకి తొందరగా ఆ ఇంకు స్టెయిన్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. జస్ట్ ఒక పది మినిట్ పది నిమిషాలు నేను ఇందులో నానబెడుతున్నాను. ఆ తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్. ఇదిగోండి, వచ్చేసి ఓ పది నిమిషాలు అయితే నానబెట్టేసాము. ఇప్పుడు దీనిపైన నేను వచ్చేసి oil grease oil grease chemical అయితే యూజ్ చేస్తున్నాను. ఒక నాలుగు డ్రాప్స్ వేసేసి చేతితో ఇలా రుద్దేసేయండి. ఇలా చేతితో రబ్బింగ్ చేయండి. ఇలా బ్లడ్ కారిపోయినట్టుగా కారిపోతుందండి ఈజీగా. ఇదిగోండి, చూసారు కదా ఎలా వెళ్ళిపోతుందో, సింపుల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా మనము ఎయిటీ పర్సెంట్ వరకు క్లీన్ చేయాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ వరకు క్లీన్ చేయాలి. ఆ తర్వాత మిగతా ట్వంటీ పర్సెంట్ వచ్చేసి హెచ్పి జీరో ఫైవ్తో మనము హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పటికైతే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు క్లీన్ అయిపోయిందండి. చూడండి, ఇంకు ఏమాత్రం లేదు, కాస్త ఉంది, ఒక టెన్ పర్సెంటే ఉంది. దీన్ని ఇప్పుడు మనం వచ్చేసి నెక్స్ట్ కెమికల్ వచ్చేసి H P zero five booster powder. ఇది బూస్టర్ పౌడర్ అండి. ఇవి రెండింటితో మనం క్లీన్ చేసేద్దాం. జస్ట్ ఒక పదిహేను ఇరవై నిమిషాలు. ఓకే అండి, పదిహేను నిమిషాలు అయితే మనకి క్లీన్ అయిపోతుంది. దీనిపైన మనం బూస్టర్ పౌడర్ కూడా పైకి చల్లేద్దాం. జస్ట్ ఇది నీడ పట్టిన పెట్టండి, ఎండకైతే పెట్టకండి, వాటర్ అయితే తడపండి. ఓకే అండి, ఇవి H P zero five booster powder మనకి షర్ట్కి ఎక్కడైతే మనకి ఇంకు మరక కారిపోయిందో ఆ ప్లేస్లో వేసేసి కాస్త అంతా కలిసిపోయేలాగా చేయండి ఈ చుట్టుపక్కలంతా కూడా. ఓకే, ఆ తర్వాత చూద్దాం మనకి ఎంతవరకు రిజల్ట్ వచ్చింది అనేది. సరిపోతుంది. ఓకే అండి, షర్ట్ పైన ఇంకు మరకలు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. మీకు ఎవరికైనా ఇవే కెమికల్స్ కావాలి అనుకుంటే వీడియోలో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. H P zero five booster powder, oil grease. Okay, thank you.